ఎన్నికల కోసం ఆలోచన చేసేది కేసీఆర్ గారు చెప్పారు మొన్న గతంలో, చాలా మంది రాష్ట్రం మొత్తం ప్రజలు అనుకుంటారు కేవలం ఓట్లప్పుడు మాత్రమే మరి రేవంత్ రెడ్డి డబ్బులు వేసిండు రైతులకు ఏదైతే రుణమాఫీ, మరి ఓట్లప్పుడు మాత్రమే ఈయన గుర్తుకొస్తుంది, కానీ ప్రతి నాట్లప్పుడు కేసీఆర్ గారు డబ్బులు వేసిరు అనే విషయాన్ని గ్రామీణ స్థాయిలో రైతులు మాట్లాడుకుంటా ఉన్నారు. రైతులు ఏ రైతుని అడిగినా చెప్తారు, ఏ మహిళను అడిగినా చెప్తారు, ఏ విద్యార్థిని అడిగినా చెప్తారు, ఏ నిరుద్యోగిని అడిగినా చెప్తారు, కూలి పని చేసుకున్న ప్రతి బిడ్డ తెలంగాణ బిడ్డ చెప్తాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరి ఎటువంటి అరాచక పాలన నడుస్తా ఉన్నది, అబద్ధాల ప్రచారం నడుస్తున్న అబద్ధాల పునాదుల మీద కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని నడుపుతుంది తప్ప మరి కేసీఆర్ గారి ఉన్నంత విజ్ఞత, వారికి ఉన్నటువంటి స్పష్టమైనటువంటి అవగాహన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రికి కానీ వీళ్ళకి ఎవ్వరికి కూడా లేని విషయాన్ని ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ప్రజాక్షేత్రంలో పోదాం, ఎవరి సంగతి ఏందో ప్రజలు నిర్ణయిస్తారు. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మరి బిఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ విధి విధానాల మీద చర్చిద్దాం. మనం ఏం చేసినా మీరేం చేసినా చెప్తున్నాము. తప్పకుండా వచ్చే ఎన్నికలే కాదు, ఎన్నికలు పెట్టే సాహసం కూడా ఈ పార్టీ చేసే పరిస్థితి లేదు. మరొక్కసారి బీసీల 40.2% రిజర్వేషన్ మభ్యపెట్టి ఎన్నికల కాలయాపన చేస్తున్నటువంటి ప్రభుత్వం మీది, భయపడుతున్న ప్రభుత్వం మీదే మీ పార్టీ తప్ప బీఆర్ఎస్ ఎప్పుడు ఎన్నికలు కొత్త కాదు. త్యాగాల పునాదుల మీద పుట్టింది, త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ గారు ఎన్నోసార్లు రాజీనామాలు చేశారు. ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యేలు కూడా ఎన్నోసార్లు అవసరం తెలంగాణ రాష్ట్రం ఏకైక లక్ష్యంగా పలు సందర్భాల్లో కూడా రాజీనామా చేసి మేము రాష్ట్రం తీసుకురావడానికి ప్రయత్నం చేసి సఫలీకృతమైంది. పదవుల కోసం పెదవులు మూసుకునే కాంగ్రెస్ పార్టీ, పదవుల కోసం పాదాలు పట్టుకున్న కాంగ్రెస్ పార్టీ అక్కడ సీఎం రేవంత్ రెడ్డి నుంచి మొదలుపెట్టి ఇక్కడ దాకా కూడా అధికారమే పరమావధిగా పనిచేస్తారు తప్ప ఎన్నడూ కూడా ప్రజల గురించి ఆలోచన చెయ్యరు. తప్పకుండా భవిష్యత్తులో కూడా మేము ఎక్కడికక్కడ ఇదే విధంగా ఎట్లయితే ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్ కార్యాలయం అంటే ఏదో ఒక దిద్దుబాటు చర్యగా అనుకొని దిద్దుబాటు చర్య చేసుకొని ఇప్పుడు నిలబెట్టే ప్రయత్నం చేసారు. అది మా విజయమే. భవిష్యత్తులో కూడా ఎక్కడికక్కడ మా సమాచారం తీసుకుంటూనే ఉంటాం. ఏ కార్యాలయం, ఇంకో మాట చెప్తా ఉన్నా, 18 కార్యాలయాలు మల్లయ్య మీ నాయకులు మాట్లాడు, దమ్ముంటే వీళ్ళకి అవగాహన ఉంటే ఆ 18 కార్యాలయం లిస్టు పట్టుకుని రండి, అవన్నీ కూడా తీసుకొచ్చినాక ఓట్లు అడగాలి. మెదక్ పట్టణ ప్రజలారా, వీళ్ళన్ని అబద్ధాల మీదనే ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఆ 18 కార్యాలయాలను అప్పుడు అన్ని అబద్ధ మాటల మీద ఎన్నికలు పబ్బం కట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతారు, ఇవాళ కూడా మాట్లాడారు. ఆ కార్యాలయాలను మెదక్ తీసుకురావాలి, తీసుకొచ్చిన తర్వాతనే స్థానిక సంస్థ ఎన్నికలు ఓట్లు అడగాలి. అప్పటిదాకా ఓట్లు అడిగే నైతిక హక్కు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ లేదని చెప్పే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.